నల్గొండ జిల్లా devarakondaలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. దర్గా దగ్గర కూర్చున్న వారిపై డీసీఎం వ్యాన్ దూసుకు వెళ్ళింది. దీంతో ముగ్గురు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. మృతులను అబ్దుల్ ఖాదర్, హజీ, నబీనాగా గుర్తించారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం దేవరకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నల్గొండ జిల్లా devarakondaలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. దర్గా దగ్గర కూర్చున్న వారిపై డీసీఎం వ్యాన్ దూసుకు వెళ్ళింది. దీంతో ముగ్గురు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. మృతులను అబ్దుల్ ఖాదర్, హజీ, నబీనాగా గుర్తించారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం దేవరకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ సతీష్ అందిస్తారు. సతీష్, నల్గొండ జిల్లా devarakondaలో జరిగిన రోడ్డు ప్రమాదానికి సంబంధించి పూర్తి సమాచారం ఏంటి?
నల్గొండ జిల్లా దేవరకొండ పట్టణ పరిధిలో ఉన్నటువంటి దర్గా వద్ద తెల్లవారుజామున దాదాపు ఆరున్నర ప్రాంతంలో ఆరున్నర గంటల సమయంలో కూడా రోడ్డు ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. ప్రమాదానికి కారణం డీసీఎం డ్రైవర్ నిద్రమత్తులో ఉండడానికి నిద్రమత్తులో ఉండడం వల్లనే ప్రమాదం జరిగినట్టు కూడా ప్రాథమికంగా స్థానికులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఆయన నిద్రమత్తులో ఉండడం వల్లే ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. సో అయితే అతను కొండమల్లపల్లి నుండి దేవరకొండ వైపుగా వస్తున్నప్పుడు నిద్రమత్తులోకి జారుకోవడం వల్ల సడన్ గా బ్రేక్ వేయడంతో అది అదుపు తప్పి ఆ ఏదైతే అక్కడ ఉన్నటువంటి దర్గా ఉంది, దర్గా దర్గా దర్గాకు ఉన్నటువంటి గోడ గుద్దుకుని అక్కడ ఆ దర్గా సమీపంలో ఉన్నటువంటి అంటే అక్కడ దర్గా ఈ మధ్య కాలంలో అక్కడ జాతర కూడా ఉరుసు కూడా నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడికి వచ్చినటువంటి ఆ పిలిగ్రమ్స్ ఎవరైతే యాత్ర భక్తులు ఉంటారో వాళ్ళకు అక్కడ ఉన్నటువంటి వాళ్ళను అకస్మాత్తుగా వచ్చి డీసీఎం ఢీకొనడంతో ముగ్గురు వ్యక్తులు అక్కడిక్కడ మృతి చెందారు. వాళ్ళంతా కూడా నాగర్కర్నూలు జిల్లాకు చెందినటువంటి వాళ్ళుగా కూడా గుర్తించారు. సో ఈ ప్రమాదంలో అక్కడిక్కడ ముగ్గురు మృతి చెందినటువంటి పరిస్థితి ఉంది. సో డీసీఎంలో ఈ ప్రమాదంలో కొంత అక్కడ ఉన్నటువంటి ఉరుసు కూడా అలాగే డీసీఎం కూడా కొంత డ్యామేజ్ అయినట్టుగా తెలుస్తుంది. సో ఆ ప్రమాదానికి గల కారణాలు ప్రధానంగా నిద్రమత్తు డ్రైవర్ నిద్రమత్తు ఉండడానికి ఉండడం వల్లనే జరిగినట్టు కూడా చెప్తున్నారు. సో ఎవరైతే చనిపోయినటువంటి మృతదేహాలను వాటిని దేవరకొండ ఏరియా ఆసుపత్రికి తరలించినటువంటి పరిస్థితి. సో ప్రమాదానికి గల ఇంకా ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా, డ్రైవర్ ఏమైనా ఇంకా ఆల్కహాల్ లాంటి సేవించడం దానిపైన కూడా పోలీసులు అయితే విచారణ జరుపుతున్నారు. సో ప్రధానంగా డ్రైవర్ నిద్ర నిద్రమత్తే అనే స్థానికులు కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా అనే దానిపైన కూడా అటు పోలీసులు అయితే విచారణ జరుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ మధ్య కాలంలో అంటే దాదాపు ఒక నాలుగైదు రోజుల క్రితం నుంచి కూడా అక్కడ ఏదైతే ఆ దర్గా ఉందో అక్కడ ఉరుసు నిర్వహిస్తున్నారో ఆ ఉరుసుకు వచ్చినటువంటి ఆ నాగర్కర్నూలు జిల్లాకు జిల్లాకు చెందినటువంటి వాళ్ళు అక్కడ ఆ ఉరుసుకు వెళ్ళేటువంటి క్రమంలో అక్కడ ఏర్పాటు చేసినటువంటి స్థానిక దుకాణాల దగ్గర కూడా వాళ్ళు కొనుక్కునే ప్రయత్నం చేసిన సమయంలో అక్కడికి సడన్ గా అకస్మాత్తుగా కూడా డీసీఎం వచ్చి ఢీకొనడంతో ప్రమాదం జరిగినట్టుగా స్థానికులు చెప్తున్నారు. సో ఈ ప్రమాదంలో ముగ్గురు అక్కడ మృతి చెందినటువంటి ఘటన స్థానికంగా కొంత శోక శోకాన్ని అయితే నింపిందని చెప్పుకోవచ్చు. విజయ్.
Right, thank you Satish.